ఈరోజు అన్ని పార్టీలు బీసీ సమస్యల గురించి మాట్లాడుతున్నారు. బీసీలను మేమే ఉద్ధరిస్తున్నాము, బీసీలకు మేమే రిజర్వేషన్లు కల్పిస్తున్నామని చెప్పి నాటకాలు ఆడుతున్నారు తప్ప ఏ పార్టీకి బీసీలకు మంచి జరగాలి, రిజర్వేషన్లు కల్పించాలి, అభివృద్ధి జరగాలనే చిత్తశుద్ధి అనేది లేకుండా ఈరోజు రాజకీయ డ్రామాలు ఆడే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా చిత్తశుద్ధితో బీసీల అభివృద్ధి కోసం కానీ రిజర్వేషన్ల కోసం కానీ పోరాటం చేసే పరిస్థితి లేదు. వీళ్ళ వీళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం కావచ్చు, వ్యక్తిగతంగా కొంతమంది తన మీద ఉన్న కేసుల్ని తప్పుదారి పట్టించడం కోసము, తన మీదున్న కేసుల నుండి తప్పించుకోవడం కోసం బీసీ వాదాన్ని తీసుకొని కొంతమంది నాయకులు ముందుకొచ్చారు. ఈ విధంగా తెలంగాణ ప్రజలను, బీసీ వర్గాలను, నిరుద్యోగులను, ఉద్యోగులను, అదేవిధంగా విద్యార్థులను ప్రతి ఒక్కరిని మోసం చేసే కార్యక్రమం జరుగుతోంది తప్ప ఇక్కడ మరొకటి జరగడం లేదు. ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, బీసీల కోసము, రైతుల కోసము, నిరుద్యోగుల కోసం పాటుపడే ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ కావాలనే ఆకాంక్ష ప్రజల్లో అన్ని వర్గాల్లో బలంగా ఉంది. ఆ దిశగానే భారత చైతన్య యువజన పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో నిర్మాణం చేపట్టడానికి, ప్రజల్లోకి వెళ్ళడానికి, ప్రజల తరపున పోరాడడానికి, ప్రభుత్వము అదేవిధంగా పార్టీలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాడడానికి బీసీవై పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.